నా పేరు బి పెద్దనగౌడ్, అనంతపురం జిల్లా పెన్షనర్స్ సంఘ అధ్యక్షుడిని, రాష్ట్ర సంఘ ఉపాధ్యక్షుడిని, ఏపీ పెన్షనర్స్ పార్టీ సెక్రటరీ జనరల్గా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల పైన దమనకాండ జరుగుతూ ఉంది. చరిత్రలో ఎప్పుడు లేని విధంగా గతంలో మేము సాధించుకున్న విజయాలను కొన్నిటి కొన్నిటి తీసేస్తూ ఈ ప్రభుత్వం వస్తూ ఉన్నది. మరి ప్రత్యేకించి పెన్షనర్లకు డెబ్బై శాతం డెబ్బై ఏళ్లకు అడిషనల్ క్వాంటం పదిని ఏడు చేయడము, డెబ్బై ఐదు సంవత్సరాలకు పదహైదు పన్నెండు చేయడం కూడా చరిత్రలో ఎక్కడ కూడా జరగలేదు. ఏ పీఆర్సీలో కూడా గతంలో కాసు బ్రహ్మానంద రెడ్డి నుంచి గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు కూడా ఎప్పుడు అలాంటి జరగలేదు. మరి ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా మరి ఇబ్బందులు కలుగజేస్తూ మాకు మరి పదకొండవ పీఆర్సీలో ఇచ్చినటువంటి క్వాంటమ్ ఆఫ్ చెప్పాను. తర్వాత డిఆర్ఈఎస్ రెండు వేల పద్దెనిమిది నుంచి ఇంతవరకు కూడా దాదాపు ఒక్కొక్కరి రెండున్నర లక్షల నుంచి నాలుగు లక్షల అరియర్స్ పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఇవ్వడు. మరి దాన్ని ఏమంటారంటే ఈయన రెండు వేల ఇరవై ఆరులో ఇస్తానంటే రెండు వేల ఇరవైలో నువ్వు ఎక్కడ ఉంటావయ్యా స్వామి, మాకు మీరున్నట్టే మాకు ఇవ్వని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మెడికల్ రీఇంబర్స్మెంట్ బిల్స్ కూడా ఈ మధ్య రావడం లేదు. అది మేము మా డబ్బులు మా డబ్బులు మాకు ఇచ్చేదానికి కూడా చాలా బాధగా ఉంది ఈ ప్రభుత్వానికి. అదేవిధంగా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఎక్కడ కూడా జరగడం లేదు. మరి అనేక ఫినల్ చార్జెస్ చనిపోయిన వారికి ఇచ్చే డబ్బులను కూడా దహన సంస్కారాలు దాన్ని కూడా సరిగ్గా రిలీజ్ చేయడం లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో మేము ఈరోజు పెన్షనర్స్ మరి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘ నాయకులతో కలిసి ఈరోజు మరి ఈ పెన్షనర్స్ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాము. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చే లోపల మాకు రావాల్సిన రాయితీలన్నీ మాకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. ఇవ్వని పక్షంలో మేము చేసే పని మేము చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అట్లాగే వివిధ ఉద్యోగ సంఘాల, ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో పెన్షనర్ల సంక్షేమం, పెన్షనర్ల ఆర్థిక డిమాండ్ల మీద పెద్ద ఎత్తున అనంతపురం కలెక్టరేట్ ఎదురుగా ఓ పెద్ద నిరసన ప్రదర్శన జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు ఒక హెచ్చరికగా తీసుకోవాలా. పెన్షనర్స్ అడుగుతున్నదేమి, ముప్పై నలభై ఏళ్ళు ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసిన తర్వాత ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, మాకు ఆరోగ్యానికి సంబంధించిన వైద్యానికి సంబంధించిన ఖర్చులు సరిగా చెల్లించండి అని చెప్పి అడుగుతున్నారు. ఇంకేం అడుగుతున్నారు, మా పెన్షనర్స్ తగ్గి మా పెన్షన్ తగ్గించారు, డెబ్బై సంవత్సరాల తర్వాత వచ్చే వాళ్ళ పెన్షన్ తగ్గించారు, మాకు ఇంత ముందు ఎంత ఇస్తున్నారో అంతే పెన్షన్ ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. నిజానికి చాలా న్యాయమైన కోరికలు, చాలా బకాయిలు ఉన్నాయి, బకాయిలు తీర్చండి అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ముప్పై నలభై ఏళ్ళు ప్రభుత్వం కోసం, ప్రజల కోసం పనిచేసిన తర్వాత వయసు మళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క యోగక్షేమాలు, సంక్షేమం పట్టించుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
పట్టించుకోకుండా ఉంటే పెన్షనర్స్ అసోసియేషన్ ఏం చేస్తామో ప్రకటించింది. వాళ్ళు పెన్షనర్స్ పార్టీ అనే పార్టీని పెట్టారు. ఆ పెన్షనర్స్ పార్టీ అంటే లక్షలాది మంది ఆ పెన్షనర్ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండబోతున్నారు. ఈ ప్రభుత్వాన్ని ఓడిస్తామని కూడా వాళ్ళు అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. నిజంగా వచ్చే ఎన్నికల్లో గెలవాలి అనే స్పృహ ఏమైనా వాళ్ళకు ఉంటే తక్షణం పెన్షనర్స్ అసోసియేషన్ యొక్క డిమాండ్లను వెంటనే పరిష్కారం చేయాలి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ బహిరంగంగా పెన్షనర్స్ యొక్క డిమాండ్ల మీద తన వైఖరి ఏమిటో ప్రకటించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.